అంధకారంగా మారిన మామిడిపల్లి ధర్మగిరి రోడ్డు, అవస్థలు పడుతున్న వాహనదారులు, స్థానికులు. శంషాబాద్ పురపాలక పరిధిలోని పాత పోలీస్ స్టేషన్ నుంచి ధర్మగిరి మామిడిపల్లి వెళ్లే మార్గంలో వీధి దీపాలు లేకపోవడంతో అటుగా వెళ్తున్న వాహనదారులు, పాదచారులు, కాలనీవాసులు ఇబ్బందులు పడుతున్నారు. శంషాబాద్ నుంచి నిత్యం మామిడిపల్లి, జల్పల్లి, ధర్మగిరి వైపు నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటారు. రాత్రి సమయంలో రోడ్డు మార్గంలో వీధి దీపాలు లేకపోవడం వల్ల అంధకారంతో వాహనదారులు భయాందోళనకు గురవుతున్నారు. సాయంత్రం అయిందంటే వాహనదారులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణం కొనసాగించాల్సి వస్తుందని ఆందోళన చెందుతున్నారు. ఇటీవల ఈ మార్గం రోడ్డు విస్తరణ పనులు చేపట్టినప్పటికీ నిత్యావసరాల కోసం పలు గ్రామాలకు వెళ్లే వాహనదారులు సాయంత్రం అయిందంటే జంకుతున్నారు. ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించి వీధి దీపాలు ఏర్పాటు చేయాలని వాహనదారులు, స్థానికులు పాటు కోరుతున్నారు.